హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? రాత్రి పది గంటలకు పడుకొని పదకొండున్నరకు నిద్రలేసాము. అంటే గంటన్నర సేపు మేము నిద్రపోయింది. నిద్రలేసి తలస్నానం చేసి మంచిగా రెడీ అయిపోయాము. రెండు గంటల నుంచి నాలుగు గంటల లోపు గుడి దగ్గరికి పోవాలి హారతికి, తెల్లవారుజామున రెండింటికి అనమాట. నాలుగు దాటితే ఇంకా రానీరు. అందుకే మేమందరం రెడీ అయిపోయి ఇప్పుడు టైం ఒంటి గంట అయింది. ఇదిగోండి బయటకు వచ్చేసాము హోటల్లోంచి. ఇంక ఇక్కడ నుంచి నడుచుకుంటా పోదాంలే, చల్లగా ఉంది. బాగా వర్షాలు పడినాయి కదా రెండు మూడు రోజుల నుంచి, అందుకని వాతావరణం చల్లంగానే ఉంది. అందరం కలిసి ఇలాగ నడుచుకుంటా పోతున్నాము. పగలుగానైతే నడవలేము, ఈ సన్న సందుల్లో ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ టైంలో ఒంటి గంట అయితే చూడండి ఇప్పుడు కూడా ఎన్ని షాపులు తెరుస్తున్నాయో, జనాలు తిరుగుతూనే ఉన్నారు. భయం ఏమనిపించలేదు, చాలా దూరం ఉంది అయితే, అయినా కూడా అట్టే నడుచుకుంటా పోయాము గుడి దగ్గరికి. ఇంకపోతే ఏంటంటే రెండు గంటల కంటే మనము తొందరగా పోతే కొంచెం దగ్గరగా కూర్చోవచ్చు స్వామివారికి. అక్కడ ఎట్టుంటుందంటే స్వామివారి ఎదురుగ్గా ఒక పెద్ద హాల్ లాగా ఉంటుంది. ఆ హాల్కి హాల్ నిండా మెట్లు ఉంటాయి. ముందు పోయిన వాళ్ళు ముందు వరుస మెట్ల మీద అట్లాగనమాట. కొంచెం లేటుగా పోతే ఇంకో రెండు వరుసలు వెనక్కి, అట్ట లేటుగా పోయే కొంది దూరంగా వెళ్ళిపోతాము. అందుకని కొంచెం ముందు పోయేదే మంచిది. ఇంక మొత్తానికి గుడి దగ్గర దగ్గరలోకి అయితే వచ్చాము. అసలు ఎంత బాగుందో గుడి చుట్టుపక్కల, ఎంతసేపు చూసినా తనివి తీరదు అన్నట్టుంది. అసలు ఈ రాత్రిపూట ఈ లైటింగ్లకి ఎంత బాగా అనిపించిందో. ఎన్ని ఫోటోలు తీసుకున్నా ఏం చేసినా కూడా మనకు సరిపోనట్టే అనమాట. ఇంకేడికి వచ్చిన తర్వాత వచ్చిన వాళ్ళందరినీ లైన్లో నిలబెట్టి మన ఆధార్ కార్డు, భస్మహారతి పాసులు ఉంటాయి కదా, ఈ రెండు చెక్ చేశారు. చెకింగ్ మటుకు స్ట్రిక్ట్గానే ఉంది. రెండిట్లో ఉన్నది ఒకటేనా వేరువేరుగా ఏమన్నా వచ్చారని ఛాన్స్ అయిపోయి చూసి మొత్తానికి లోపలికి పంపించారు. లోపలికి వెళ్ళే క్యూ లైన్ ఇది. వెళ్తూ ఉంటే ఎండ తగలకుండా బాగా ఇలాగా షెల్టర్ లాగా వేసున్నారు, కిందేమో మ్యాట్లు వేసున్నారు. ఇక్కడ చూడండి గుండు మల్లె చెట్లు ఎంత బాగున్నాయో, పొద్దున్నే మంచి వాసన వస్తా. అసలు నాకైతే ఆనందానికి అంతు లేదు. నా మొహం చూస్తేనే తెలిసిపోతుంది కదా ఎంత సంతోషంగా అనిపించిందో. నిజంగా నా జీవితంలో ఇంకోసారి అయితే ఇట్లా చూడడానికి కుదిరిద్దో లేదో కానీ సూపర్ అసలు ఈ రోజుకి మటుకు అనిపించింది. మొత్తానికి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ దాకే ఇంకా ఇక్కడ ఫోన్లు తీసేసుకున్నారు. ఆ దూరంగా కనిపించేది ఫ్లాగ్ ఉంది కదా, అది భరతమాత టెంపుల్ అంట. ఇంక ఇక్కడ నుంచి లోపలికి పోతున్నాం, ఇక్కడ ఇచ్చేయాలి ఫోన్లు. మొత్తానికి హారతి అయితే బ్రహ్మాండంగా చేశారు. అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు రెండు గంటల సేపు పట్టింది హారతి. మనకేందంటే నాలుగు గంటలకి లోపలికి అంటే స్వామివారి ఎదురుగా ఉండే ఆ లైన్లోకి ఆ మెట్ల మీద వదులుతారు. అప్పటి వరకు క్యూ లైన్లోనే వెయిట్ చేయాలి. ఆ లోపలికి వెళ్ళి కూర్చుంటే మాకైతే కూర్చోడానికి ప్లేస్ లేదు. చివరికి చెప్పాను కదా, ముందు పోయిన వాళ్ళందరూ మెట్ల మీద అంతా కూర్చుండిపోయారు. మేము పోయేసరికి లేట్ అయింది. అందుకని లాస్ట్ గోడ కానుకొని అంతే నించుండిపోయాము, కూర్చోడానికి కూడా ప్లేస్ లేక.
ఎట్టయితేనేముంది, చాలా బాగా చేశారు. భస్మహారతి అంటే టీవీలో చూసేదానికన్నా డైరెక్ట్గా చూసేసరికి ఇంకా ఆనందానికి అంతు లేదు, ఇంకా చెప్పడానికి మాటలే లేవు అసలుకి, అంత బాగా అనిపించింది. ఇంకా బయటకు వస్తే చూడండి, రాత్రిపూట మీకు అంతగా ఇందాక కనిపించిందో లేదో, అసలు చుట్టుపక్కల ఎంత అందంగా ఉందో గుడి చుట్టుపక్కల. ఇవన్నీ సిమెంట్తో చేసినాయో మరి ఎట్ట చేశారో కానీ నీట్గా ఉంది. అక్కడేమో రైల్వే స్టేషన్ దగ్గర నుంచి రూమ్ దగ్గరికి వచ్చేంత వరకు వానబడి రోడ్లంతా డ్రైనేజ్ బయటకు వచ్చి చండాలంగా ఉంది. అక్కడ నుంచి గుడి దాకా వచ్చేలోపు ఆ సన్న సన్న ఇరుకు సందుల్లో కూడా అంతే చాలా దరిద్రంగా వాసన, అసలు తట్టుకోలేకపోయాము. గుడి దగ్గరికి వచ్చేసరికి అది ఇది ఒకే ఊరా కాదా అన్నంత డౌట్ వచ్చేంత ఇంత నీట్గా ఉంది అసలు. లోపల నుంచి బయటకు వచ్చేటప్పుడు అందరం ప్రసాదాలు తీసుకొని లడ్డు ప్రసాదం అయితే ఇచ్చారు. నాలుగు లడ్లు వస్తాయి, ప్యాకెట్కి వంద రూపాయలు తీసుకున్నారు గుడి బయట నుంచి అనమాట ఇది. ఇదంతా అయిపోయాక ఇంకా మన టిఫిన్లు ఏమి ఉండవు కదా, వీళ్ళు పెట్టినవి తినాలి. ఈడ మనం తినే ఏముంటాయి, నూడిల్స్ అయితే దొరుకుతాయి. ఇంకా నూడిల్స్ తీసుకుంటే అక్షిత ఇదేందోనని చెప్పి అది ఏందని అడిగితేనే వాడికి మనం చెప్పింది అర్థం కాక నలిపేసి ప్లేట్లో వేసి ఇచ్చేసాడంట కచోరీ. నేను అడగకుండానే ఇచ్చాడు. ఇంకేం చేశానంటే ఎట్టొకటి తినలే అని చెప్పాను. మొత్తానికి నూడిల్స్ కచోరీ తినేసి చుట్టుపక్కల రెండు మూడు ఫేమస్ టెంపుల్స్ ఉన్నాయంట, అవి చూడడానికని ఆటో మాట్లాడుకొని పోతా ఉన్నాము. మేము ఏ ఏ టెంపుల్స్కి వెళ్ళామో నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. అమ్మవారిది శక్తిపీఠం కూడా ఉందంట ఇక్కడ, అన్నీ చూడడానికి వెళ్తూ ఉన్నాము. మీకు కూడా చూపిస్తాను. కుదిరినంత వరకు వీడియోలు అయితే తీశాను, తీసినంత మటుకు మీకు చూపిస్తాను. నాకు వీలున్నంత వరకు నేను చూసి మీకు చూపించడానికే ట్రై చేస్తూ ఉన్నాను. దర్శనానికి అదే భస్మహారతికి పోయాము కదా, హారతికి మనకి ఇట్లాగా టోకన్లు అయితే స్టిక్కర్ లాగా చేతికి అంటించేస్తారు, పేరు డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఉంటా మరి అయితే.